موسیقی

తగ్గిలే వాలే వాలే నిదర్ల పెంచిన కరెంట్ ఛాంపిలో వాలే వాలే

సకి చాలే బాదులే బాదులే చెట్ట దరగాలే బాదులే బాదులే చెట్ట దరగాలే చెల్లపై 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 బాదులే బాదులే చెట్ట దరగాలే ఇప్పుడు ఏం మాట్లాడాలా చెల్లని చెట్ట దరగాలే వాక్యమైన పరిచయం ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వాళ్ళు ఆ విధంగా పోడిమును మళ్ళీ ఆ విధంగా ఆక్రమించి గైగైన అరవటం అనేది మనపాటిగా మార్పి వాళ్ళకి సిగ్గు రాదు వాళ్ళు మారరు వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ గారి యొక్క ప్రసంగంలో ఈ ప్రభుత్వం అనగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించిన సమున్నతమైన లక్ష్యాల యొక్క సంపుటిక అందరి టేబుల్ మీద ఉంది ఆ నివేదికలో పొందుపరిచిన అనేకమైన అంశాల మీద వాళ్ళు కూడా డిబేట్లో పాల్గొనే అవకాశం ఉంది గవర్నర్ గారికి తీర్మా గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమము ఈ ప్రభుత్వం సాధించిన లక్ష్యాలను విజయాలను ఒకసారి మనం ఈ సభ మననం చేసుకోవాలి కానీ తెలుగుదేశం పార్టీకి సిగ్గు రాదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మారరు ప్రజలందరూ కూడా దీన్ని గమనించమని అడుగుతున్నాం మిమ్మల్ని ఈ విధంగా అవమానపరచటం పదే పదే పరిపాటిగా మారిపోయింది వాళ్ళకి అల్లరి చేయటం ఇక్కడ నుంచి సస్పెండ్ అయి వెళ్ళిపోవటం బయట మీడియా దగ్గర మాట్లాడటం లంచ్ చేయటం వెళ్ళి మళ్ళీ రెండు గంటలు పడుకోవటం ఇదే అలవాటు అయిపోయింది వాళ్ళు వాళ్ళకి మార్పు రాదు ఎందుకంటే సభానాయకుడు వాళ్ళ సభాయ వాళ్ళ యొక్క నాయకుడు ఎప్పుడైతే అసెంబ్లీకి రాకుండా బయట ఉన్నాడో ఇక్కడ ఒక్కల్ని కూడా సీట్లో కూర్చొనికున్నడమే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం చంద్రబాబు నాయుడు ఈ సభలోకి రాడు వీళ్ళని కూర్చోనియుడు వీళ్ళు ఎవరన్నా ఇక్కడ బాగా మాట్లాడితే ప్రజా సమస్యల గురించి మాట్లాడితే అది ప్రజల్లోకి వెళితే వీళ్ళలో ఎవరన్న నాయకుడి తయారైతే ఆయన సీటుకి ఎసరొచ్చిందని ఆయన ఇక్కడ ఎవరిని సీట్లో కూర్చోనియుడు ఏ అంశము ఉండదు వాడు బాధురే బాదురి మీదని జగన్ గారికి భయపేని ఏ అంశం మీద సీట్లలో కూర్చొని మాట్లాడచ్చు అధ్యక్ష ఎవరికి అభ్యంతరం లేదు కానీ పోడియం లో పోడియం చుట్టుముట్టడం పేపర్లు విసరడం మిమ్మల్ని అల్లరి చేయటం మిమ్మల్ని గేలి చేయటం మీరు ఏ రోజున సీట్లో కూర్చున్నారో సభాపతిగా ఓ బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన మీరు ఆ సీట్లో కూర్చోవటం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష అందుకనే పదే పదే వాళ్ళు మిమ్మల్ని గేలి చేయటం అల్లరి చేయటం మిమ్మల్ని తాకాలను చూడటం మిమ్మల్ని హేళన చేయటం అనేది పరిపాటిగా మారిపోయింది ఇక వాళ్ళ గురించి మా మాట్లాడటం మానేస్తే అధ్యక్ష నిజంగా రాష్ట్ర గవర్నర్ గారు ఈ ప్రభుత్వం సాధించిన విజయాలకు సంబంధించి వారు చెప్పిన మాటలను ప్రతి ఒక్క దానిని మేము అభినందిస్తూ వారికి నిండుగా మేము మీ ద్వారా గవర్నర్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయిన రోజు నుండి వారు నవరత్నాలనే లక్ష్యాలను పెట్టుకొని ఓ సుస్థిరమైన ఓ న్యాయమైన ఓ సమాజానికి పనికొచ్చే పరిపాలన చేయాలనే దృఢ నిశ్చయంతో వారి పరిపాలన మొదలుపెట్టారు ఆ పరిపాలన మొదలుపెట్టే రోజుకి తెలుగుదేశం పార్టీ చేసిన పాపాలు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు తెలుగుదేశం పార్టీ హయాంలో జరగని న్యాయం అన్నిటికీ పరిష్కారం ఒక్కటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని మనకు అర్థమైంది అధ్యక్ష మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే రోజుకి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్రం నష్టపోయిన సందర్భంలో రాష్ట్రము పూర్తిగా చితికిపోయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సర్వనాశనం చేశాడు అధ్యక్ష ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలో దొక్కాడు ఆ హామీల గురించి నేను ఏకరు పెడితే గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే నా ప్రసంగం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి పోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన విజయాల గురించి సభ దృష్టికి మీ ద్వారా తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పరిపాలన మొదలుపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న సామాజిక స్థితిగతులు ఆర్థికంగా చితికిపోయిన రంగాలు వెనకబడినటువంటి వర్గాలు దళిత బలహీన మైనారిటీ వర్గాలు వీళ్ళన్నిటికీ ఏదైనా న్యాయం చేయాలనే దృఢ సంకల్పంతో వారు ఒక సుపరిపాలన తీసుకొచ్చారు ఆ పరిపాలనలో వారు తీసుకొచ్చిన ప్రభుత్వమైనటువంటి రంగాలు ఒక విద్యారంగం ఒక వైద్య రంగం అనగా ఆరోగ్యము వ్యవసాయ రంగము స్త్రీ సంక్షేమము అలాగనే ఆయన పట్టించుకున్న సామాజిక న్యాయం ఇది ఎక్కడా కూడా ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని విజయాలు ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించారు అది చూసి ఓచుకోలేని తెలుగుదేశం పార్టీకి సీట్లలో వాళ్ళు కూర్చోలేరు అధ్యక్ష ఏదో ఒక విధంగా అల్లరి చేయడం కానీ లేదా సభల నుంచి బయటికి వెళ్ళటం కానీ వాళ్ళకి అది ఇష్టం ఎందుకంటే కూర్చుంటే నిజాలు వినాల్సి వస్తుంది గణాంకాలు తెలుసుకోవాల్సి వచ్చింది జరిగినవే చెప్పగలుగుతున్నాం మేము కూడా జరగను దాని ఒక్క మాట కూడా ఈ సభలే మేము చెప్పడానికి వీల్లేదు అధ్యక్ష మీరు గమనిస్తే అధ్యక్ష అక్కడ నిలబడిన తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ నేను ఛాలెంజ్ చేస్తున్నా మీరు అనుకున్న అమరావతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఎక్కడ పెట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మీరు ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు అధ్యక్ష ఇది ఖండిస్తున్నాం మీ మీద పేపర్లు కలటం అనే విషయాన్ని దయచేసి తెలుగుదేశం పార్టీ సభ్యులు మా సహనాన్ని పరీక్షించొద్దు అని చెప్పి కోరుకుంటున్నాం మీకు ఇది పొరపాటు మీకు పరిపాట అయిపోయింది గొడవ పెట్టుకోవటమే మీ లక్ష్యం ఇది పద్ధతి కాదు ఇది పద్ధతి కాదు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన స్పీకర్ గారి తలపైన ఆ విధంగా పేపర్లు వేయటం పద్ధతి కాదు అధ్యక్ష నేను ఒక మాట ఏం చెప్తాను